సురేందర్ రెడ్డి కామెంట్ చేసిండు పెద్ద మనిషి. నేను ఒకటి షార్ట్ వీడియో పెట్టిన సాయి ప్రసన్న నక్కలో. ఇక్కడ వీడియోస్ తీసుడు కష్టం అవుతుంది, ఏదో కష్టపడి తీసిన అని పెడితే ఎవడు తీయమన్నాడు, నీ ఏముంది నీ ఎవడు తీయమన్నా కానీ ఏముంది నీ వీడియోస్ వల్ల యూజ్ అని. నా వీడియోస్ వల్ల యూజ్ ఉందా యూజ్ లేదా అని ఏమనుకో ప్రూవ్ చేసుకోవడానికి నేను చెప్తలేను. ఇది జస్ట్ అనేది నేను నా ఛానల్లో యాక్చువల్లీ నేను ఈ చా సాయిప్రసన్న నక్క ఛానల్ ఎందుకు రెడీ చేసిన అంటే, నార్మల్గా నాకు సాయి మీడియా వర్క్స్ ఛానల్ ఉంది, అది మెయిన్ ఛానల్, ఇది సెకండ్ ఛానల్. అయితే మెయిన్ ఛానల్లో నేను కంటెంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు, I mean videos చేసేటప్పుడు కొన్ని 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 ఎక్స్ట్రా వీడియోస్ ఉండేవాళ్ళు. అంటే I mean ఎడిటింగ్లో కొన్ని కొన్ని మిగిలిపోయేవి అన్నట్టు. అంటే వీడియో ఒక లొకేషన్కి వెళ్ళి తీసుకున్నప్పుడు కొన్ని మిగిలేవి షార్ట్ వీడియో, అంటే I mean కొన్ని చిన్నవి ఉండే వీడియోస్ అన్నీ మిగిలేవి. ఇవి ఎందుకు వేస్ట్ చేయడం, ఎలా కూడా ఇంత కష్టపడి తీసినా తీసినాం కదా, సో అవి ఇద్దరు అప్లోడ్ చేసుకున్నాను. అది అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత యూట్యూబ్ కొత్త ఫీచర్ ఏమొచ్చిందంటే ఈ మన షార్ట్స్ అనేవి కొత్తగా వచ్చింది. ఆ షార్ట్స్ వచ్చేటప్పటికి ఏమైంది, నేను అన్న సేమ్ మెయిన్ వీడియోస్ తీసుకున్నట్టే అందులో ఒకటో రెండో వీడియోలు ఎక్స్ట్రా ఉంటే ఇందులో పోస్ట్ చేసుకున్నప్పుడు శ్రీ రే మా ఇంటి లెవెల్కు శ్రీ రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఒక వీడియో తీసిన అన్నట్టు బోనాలది. ఇట్లా బోనం ఎత్తుకుంటారు కదా, అట్లా ఆ కుండలని చాలా నాలుగైదు ఆవిడ ఎత్తుకొని డ్యాన్స్ చేస్తుంది. దానికి సంబంధించి పాట మంచిది, అది ఆటోమేటిక్గా అది అనుకోకుండా సింక్ అయింది. అది ఫుల్ వ్యూస్ వచ్చిన ఆల్మోస్ట్ ఇప్పుడు nine point one lakh views వచ్చినాయి. సో ఆల్మోస్ట్ పది లక్షల వ్యూస్ వచ్చేటి అనుకోర్రి, వన్ మిలియన్ దగ్గర ఉంది. సో అలా అలా సబ్స్క్రైబర్లు వచ్చారు. దాంతో ఇంకొన్ని వీడియోలు కూడా అట్లనే ఫేమస్ అయినాయి. సో అది కొంచెం మెయిన్ ఛానల్ కన్నా ఇప్పుడు దానికి సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు. మెయిన్ ఛానల్కి అది టూ కే కూడా క్రాస్ కాలేదు, ఇది ఏకంగా ఫోర్ కే ప్లస్ ఉన్నాయి సబ్స్క్రైబర్లు. సో నీ వీడియోస్ వల్ల యూజ్ ఏముంది అంటే, నాకు ఒక అతను స్పెయిన్ నుంచి కామెంట్ చేసిండు. స్పెయిన్ నుంచి కుక్క పిల్లవి న్యాచురల్ వీడియోస్ మా ఇంటి దగ్గర ఆడుకుంటూ I mean ఆడుకుంటుంటే అవి తీసినవి. చాలా బాగుంది వీడియోస్ నీవి, న్యాచురల్గా ఉన్నాయి, మంచిగా మంచిగా చేసావు, చూడడానికి మనసు సంతృప్తిగా ఉంది అండ్ మంచిగా కీప్ అప్, ఇలాంటి ఇలానే చెయ్యి అని కామెంట్ పెట్టాను. అలాంటి వాళ్ళ కోసం చేస్తున్న వీడియోస్, నీలాంటి వాళ్ళ కోసం. నీలాంటి సొల్లు వీడియోస్ చూస్తా చూడు, అవి పోయి చూసుకోవు. అలాంటి వాళ్ళకి నీకు మంచి సెట్ అవుతాయి. ఓకే, సొల్లు వీడియో చూసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. దీనిలో నీకు అర్థం తెలియదు, బొచ్చు తెలియదు, పోయి యాడ్ చేసుకో. నీకు ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కానీ చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే వేరే వాడు కూడా కామెంట్ చేస్తాడు కదా, వాని కోసం చెప్తున్నా. బో నాకు ఇంతవరకు ఎవడు కామెంట్ చేయలే ఈ ఈ ఛానల్లో. ఇప్పటి వరకు నాకు అంతగా ఇలా బ్యాడ్ కామెంట్స్ కానీ చేసింది ఎవడు ఎవ్వరు లేడు, నువ్వు తప్ప. నువ్వు చేయి, నీకు అంత దమ్ముంటే, నీకు అంత కేపబిలిటీ ఉంటే ఒక కెమెరా పట్టుకొని, మొబైల్ పట్టుకొని, ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని ఒక వ్లాగ్ వెయ్యి. ఎవడు ఎంతమంది చూస్తారో, నువ్వు నీ వ్యూస్ ఎంత వస్తాయో చూద్దాం. కానీ నేను చెయ్యా, నేను చేయడానికి ఎత్తలేను, చేయకపోతే మూసుకొని ఉండు. కొన్ని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేయకు. ఇక్కడ ఏంటిది, గల్ఫ్ కంట్రీస్లో ఎట్లుంటుందో తెలుసా, వీడియోస్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది, అంత ఈజీగా. ఎందుకు చేస్తున్నావు? నాకు అది ప్యాషన్, అది చేయాలి, వీడియోస్ చేయాలి, రోజు ఏదో ఒకటి చూపించాలని ఆత్రం. మీ లెక్క సొల్లుగా లెక్క సొల్లు కామెంట్లు చేయడానికి కాదు ఉంది. పనికి వచ్చేది, పనికి రానివి అని నా వీడియోస్లో పనికి రాని వీడియోస్ ఇవ్వలేవు. అలా సోది ఉండొచ్చు కానీ దానిలో మ్యాటర్ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది. నేను ఈ ఛానల్లో నేను చూసిన ప్రతి షార్ట్ కూడా ఒక అర్థవంతమైన మీనింగ్ ఉంటుంది, సులువు కాదు. అది చేసేటోనికి చూసేటోనికి తెలుస్తుంది, నీ అంటోనికి కాదు.